Hi, ఇవాళ film stars endorsing products, real estate properties ఇవన్నీ ఆచితూచి వేయండి. ఎందుకంటే మొన్న ఏదో mahesh babu వాళ్ళకి ఏదో ఈడీ పిలిచింది ఇది అన్నారు కదా, అది నేను ఏమని చెప్పానంటే అతనికి అందులో పార్ట్నర్షిప్ ఇవ్వటం వలన ఈడీ పిలిచి ఉంటుంది. ఎండార్స్మెంట్ అంటే అడ్వర్టైజింగ్ వాళ్ళ తరపు నుంచి ప్రమోట్ చేసిన వీడియో వలన ఒక్కదాని గురించి ఎవరు అపోజ్ చేయరు. నాకు తెలియదు, నేను ఆల్ యాడ్ క్లబ్స్లో కూడా member. Mumbai ad club, Hyderabad ad club, main Chennai ad club, Hyderabad కాదు చెన్నై యాడ్ క్లబ్లో నేను ఎప్పటి నుంచో ఒక 20 సంవత్సరాలు, because I was also doing advertising కాబట్టి అడ్వర్టైజింగ్, ప్రమోషన్స్, కార్పొరేట్ ఫిల్మ్స్ ఇవన్నీ చేసేవాడిని. ఇక నా సినిమాలు కొంచెం అడ్వాన్స్ అయిపోవడం గురించి ఆ పక్కకు కూడా ఎందుకు వెళ్ళానంటే I to make my money. Okay, then film school. And film స్కూల్లో I will update myself every day. అదేవిధంగా అడ్వర్టైజింగ్లో అడ్వర్టైజింగ్ ఏముంటుంది, advertising has to be appealing, అందరికీ నచ్చేటట్టు చేయటం కోసం అడ్వర్టైజింగ్ని కూడా you have to update yourself. ఆ విధంగా ఫిల్మ్ స్టార్స్ ఈ అడ్వర్టైజింగ్ ప్రోడక్ట్లను సెలెక్ట్ చేసేటప్పుడు ఇక్కడి నుంచి చాలా ఎందుకు జాగ్రత్తగా ఉండాలంటే, ఇప్పుడు చాలా వచ్చేసినాయి ప్రాబ్లమ్స్, ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్. యాప్స్ని యాడ్ చేయకూడదని వచ్చింది, ఎక్కడ లేదు యాక్చువల్గాను. ఒక బెట్టింగ్ యాప్ చేయకూడదని, ప్రతిదీ ప్రోడక్టే. అడ్వర్టైజింగ్ ఎండోర్స్ చేసేవాడికి గవర్నమెంట్ ఏమైనా స్టిపులేటెడ్ రూల్స్ పెట్టి ఇవి చేయకూడదు, ఇవి ఆథరైజ్ అయితేనే చేయాలని పెట్టి ఉంటే ఇంకా లాయే పుట్టలేదు. ఇవన్నీ కొత్తగా డెవలప్ అయిన థింగ్స్ కాబట్టి దీని మీద ఒక లా, దీని మీద ఒక చట్టం, నిబంధనలు ఇవన్నీ రాలేదు ఇంకా. అంచేత ఏది కూడా ఇది తప్పు అని చెప్పలేము. డబ్బులు ఎలా సంపాదించుకోవాలి మరి సర్వైవల్ ఆఫ్ the ఫిట్టెస్ట్లోను ఒక ఫిల్మ్ యాక్ట్రెస్ కానీ, ఫిల్మ్ మ్యాన్ కానీ, ఒక డైరెక్టర్ కానీ, సెలబ్రిటీ లెవెల్లో వెళ్ళిన వాళ్ళు నువ్వు చెప్తే వింటారు అనుకునే వాళ్ళు ఉంటేనే నీ దగ్గరికి వస్తారు. మనకు ఆడియన్స్ ఉంటే ఇతని బాగా సినిమాలు చూస్తారంటే mahesh babu ఎందుకు ఇస్తారు, అలాగే పవన్ కళ్యాణ్కి ఇస్తారు. పవన్ కళ్యాణ్ చేయడు, ఎందుకంటే పొలిటికల్ మైలేజ్ కోసం నేను చేయను, డబ్బుల కోసం చేయను. ఇంకా కావాలంటే పోచంపల్లికి చేస్తాను, ఎప్పటి నుంచో చెప్తున్నాను, ఫ్రీగా చేస్తాను అన్నాడు. అందుకనే అన్ని సీట్లు గెలిచాడు ఇప్పుడు. ఓకే, ఇది పక్కన పెడితే mahesh babu ఎందుకు చిక్కుల్లో పడ్డాడంటే కరెక్ట్గా తెలియదు కానీ అమితాబ్ బచ్చన్ అన్నీ చేస్తాడు. రెనాల్డ్ పెన్ కానీ, గుజరాత్ స్టేట్ ప్రమోట్ చేయడం కానీ, ఏ దేనికి డబ్బులు ఇచ్చినా చేస్తాడు. సో ఈ రెనాల్డ్ పెన్ అనేది చిన్నపిల్లలకు సంబంధించింది అయినా కూడా అమితాబ్ బచ్చన్ చెప్తున్నాడు. మనం కొనుక్కో షాప్కి వెళ్ళగానే అమితాబ్ బచ్చన్ కనపడతాడు పెన్నులు తీసేటప్పటికి, రెనాల్డ్ అని ఉంటుంది కదా, టక్కన తీసుకుంటాడు. That is how the advertising science goes, the concept behind putting big big stars. So అది ఆచితూచి వేయమని చెప్పడానికి ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే స్టార్స్ చిక్కుల్లో పడతారు. నీకు ఇందులో వాటా ఇస్తాం, ఇది 100 కోట్లు అని చేత నీకు 25% అంటే ఏంటి, నీకు రేపు పొద్దున 100 కోట్లు 100 కోట్లు ఇస్తే 25 కోట్లు వస్తుంది. నీకు నువ్వు డబ్బులు అడిగి ఎంత అడుగుతావు, 10 కోట్లు అడుగుతావు యాడ్లు చేసినందుకు. నీకు స్టిల్ 15 క్రోర్స్ ఎక్కువ వస్తుంది. కొన్ని కొన్ని ఉంచుకోవచ్చు కూడా as the rate increases, plots కానీ ఫ్లాట్స్ కానీ అదర్ డెవలప్మెంట్ చేసే మల్టీప్లెక్సెస్ కానీ what ever it is, కొంత ప్రాపర్టీ నీకు ఆఫర్ చేయడం వల్ల వాళ్ళకి easy, they don't need to pay you, వెంటనే పే చేయని అవసరం లేదు. నీకు కూడా వాటా ఇస్తేనే ఆ విధంగా వాటా ఇచ్చిన ఎండార్స్ చేయొచ్చు ఆ ప్రోడక్ట్కి. కొంతమంది నా డబ్బులు నాకు ఇచ్చాను, నేను ట్యాక్స్ కట్టేసి మర్యాదగా ఉంటాను. అజిత్ అలాగే ఉంటాడు, సినిమాకి డబ్బులు తీసుకున్నా కూడా ట్యాక్స్ కట్టేసి ఇమ్మంటాడు, ఏ గొడవ లేకుండా. వచ్చిన డబ్బు అంతా ఇన్వెస్ట్ చేయొచ్చు, because fully white కాబట్టి. ఒక 100 కోట్లు తీసుకుంటే దానికి ఒక 40-30 కోట్లు కట్టాలనుకుంటే కట్టేసి ఇచ్చేయమంటాడు. అది కాకుండా నాకు 100 కోట్లు ఏమని అడగ కూడా అడగచ్చు. So what I'm trying to tell here is, మీరు అడ్వర్టైజింగ్ ఎండోర్స్మెంట్స్ చేస్తున్నప్పుడు mahesh babu గురించి ఎందుకు చెప్తున్నానంటే మీ అందరికీ తెలుసు కాబట్టి, ఆయన యాడ్లు చేస్తాడు కాబట్టి ఎక్కువ. సో మిగతా వాళ్ళు అంత కాదు, ఇక్కడ ఎక్కువ యాడ్స్ అడ్వర్టైజింగ్ బాగా చేసేవాళ్ళు ఎవరు, మిగతా వాళ్ళంతా స్మాల్ రన్నర్స్, వాళ్ళకి అంత సీన్ లేదు. ఒక పెద్ద పెద్ద యాడ్లు చేసేది నాకు తెలిసిన మట్టుకు అడ్వర్టైజింగ్లో మహేష్ బాబుకి మంచి క్రేజ్ ఉంది. మిగతా వాళ్ళందరూ టెంపరీ, అప్పటికప్పుడు సీజనల్ అనమాట. ఒక సినిమా హిట్ అయింది అనుకోండి, రష్మికాకు ఒక 10 కోట్లు ఇచ్చి ఒక యాడ్లు బుక్ చేస్తారు. అది Ileana used to do that. ఆ విధంగా కాకుండా కంటిన్యూస్గా సినిమాలు ప్లాన్ చేసుకుంటూ ఒక రేంజ్గా హిట్ అవుతూ వస్తున్నాడు కాబట్టి మహేష్ బాబుకి మంచి అడ్వర్టైజింగ్ మార్కెట్ ఉంది. అతను ఇంకా పాన్ ఇండియాలో సినిమాలు రాకపోయినా కూడా అతను పాన్ ఇండియా యాడ్లు కూడా చేశాడు, చాలా బాగుంటాడు కాబట్టి. సో ఇవి కూడా ఆచితూచి చేయకపోతే ఇటువంటి చిక్కుల్లో పడతారనమాట. అడ్వర్టైజింగ్లో ఇప్పుడు బిజినెస్ ఇన్వాల్వ్ అయిపోయింది. The promoter is involving with the endorse చేసే స్టార్ని. ఆ స్టార్ ఏం చేస్తాడు, ఓకే నాకు వాటా ఇస్తున్నారు, వాటా కాకపోతే 10 కోట్లే, వాటా ఇవ్వడం వల్ల 25 కోట్లు వస్తుందని చెప్పి ఒప్పుకుంటాడు. అందరూ రియల్ ఎస్టేట్ తరపున ఎందుకు చూస్తున్నారు, అది శోభన్ బాబు గారు చెప్పిన భూమి మీద పెడితే ఏ రాష్ట్రం రాదు అన్నాడు కాబట్టి. తర్వాత మురళీమోహన్, తర్వాత శ్రీధర్, వీళ్ళందరూ సినిమాకి సంబంధించి చెప్తున్నాను, వీళ్ళందరూ కూడా చవి చూచారు. ఏంటి, investing on land is 100 times better than any other business అని. నువ్వు బిజినెస్ చేసినా చేయకపోయినా పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు బంగారం కొట్టు పెట్టినట్టు డబ్బులు ఊరికే రావంటాడు గుండుగాడు, గుండోడు ఆ విధంగా చెప్పినట్టు. ఎలాగంటాడు అతను, డబ్బులు ఊరికే రావంటాడు, అందరిలాగా అందరికంటే చాలా ఎక్కువ ఇస్తున్నాడు, అందరికంటే ఎక్కువ ఇస్తున్నాను అన్న కూడా అందరికంటే తక్కువ ఇస్తాడు, తరుగు చాలా ఉంటుంది కాబట్టి చెప్పడం అలా చెప్తాడు. డబ్బులు ఊరికే రావట్లేదు, చెట్ల మీద వస్తాయన్నాడు. అతని బ్రాండ్కి అతనే ఆ గుండె వేసుకుని ఎండోర్స్మెంట్ చేస్తూ ఉంటాడు వాడు, అడ్వర్టైజింగ్ పర్సన్. నేను అది కూడా ఎందుకు చేశానంటే అడ్వర్టైజింగ్ is very interesting, నేను అది కూడా నేర్పిస్తాను. To become an advertising company owner, to become an advertising film maker. ఇక్కడ అడ్వర్టైజింగ్ ఫిల్మ్ మేకర్ని తయారు చేసేవాడిని, డైరెక్ట్ చేసేవాడిని ప్రొడ్యూసర్ అంటారు. ఆ యాడ్ ఇచ్చిన వాడిని అడ్వర్టైజింగ్ ఏజెన్సీ ఇస్తుంది. అదంతా నా క్లాస్లో చెప్తాను. నా దగ్గర ఇద్దరు ముగ్గురు దుబాయ్లో ఉన్న వాళ్ళు నేర్చుకున్నారు, ఇండియన్సే. ఒక అతను ముంబై, ఇంకో అతను కేరళ అతను. They learn advertising film making also.
Story, screen play, direction, film, feature film కాకుండా యాడ్ ఫిల్మ్ మేకింగ్ కూడా నేర్పిస్తాను యాక్చువల్గా. So in the name of Geetha Krishna film school నేను ఎందుకు చెప్తాను, ఇది ఆచితూచి అడ్వర్టైజింగ్లో ఒప్పుకునేటప్పుడు పెద్దవాళ్ళకి కూడా ఇదంతా పెద్దవాళ్ళకే మెయిన్ చేయాలి. లేకపోతే ఆ tamanna ఏదో చేసిందండి, ఆడెవడ బెట్టింగ్ యాప్ ఇవన్నీ న్యూసెన్స్. యాక్చువల్గా వాళ్ళకి ఏం అవ్వదు, డబ్బులు ఇచ్చారు చేశాను అంటుంది, అగ్రిమెంట్ ఇదిగో అంటుంది. నాకు ₹1 కోటి ఇస్తే నేను మీకు అడ్వర్టైజింగ్ చేయడానికి ఒక 20 రోజులు ఫోటోషూట్కి ఇస్తాను, ఒక 5 రోజులు వచ్చి విజువల్కి ఇస్తాను అంటుంది. చేసేస్తుంది. చేసిన తర్వాత తెలుస్తుంది ఇది గవర్నమెంట్ లిస్టులో లేదని. ఆ గవర్నమెంట్ లిస్టులో చెప్పండి మరి, ఈ బెట్టింగ్ యాప్స్ పెట్టకూడదు ఏంటి? నేను బెట్టింగ్ యాప్స్ నేను ఎప్పుడు అపోజిషన్ కాదు, ఎందుకంటే డబ్బులు వచ్చే ప్రతిదీ కూడా చేస్తాడు ఆ యాక్టర్ కానీ, ఆడికి ఇమేజ్ ఉంటే ఎనీబడి can do it. కాకపోతే ఇది చేయకూడదు, వీళ్ళు నాశనం అయిపోతారు. ఎవడు చేస్తాడు? మందు కొడితే నాశనం అయిపోతారు. మందు కొట్లు తీసేయండి, సిగరెట్ కాల్చితే తంబాకు ఇవన్నీ దవడలన్నీ ఊడిపోతున్నాయి. Ban tobacco, like what you are banning ఈ దాన్ని ఏమంటారు బెట్టింగ్ యాప్స్ని. అది advertisement చేసిన వాళ్ళే బ్యాడ్ అంటున్నారు మీరు. టొబాకోని బ్యాన్ చేయండి, చేయరు, డబ్బులు వచ్చేది అక్కడే. కాకపోతే స్టాచ్యుటరీ వార్నింగ్ ఉంటుంది, smoking is injurious to health అని. సినిమాల్లో వచ్చి ఆ తంబాకు వేసుకున్నాడు, సిగరెట్ కాల్చాడు, దవడ ఊడిపోయింది, నా గాజులు అమ్మేసుకున్నాను, ఎందుకు యాడ్లు? Ban it. Ban చేస్తే అలా అన్నీ బ్యాన్ చేసుకుంటూ పోతే దేశానికి ఇన్కమ్ ఉండదు. ఇవి జరగని పనులు. అంచేత కాకపోతే అడ్వర్టైజింగ్ అనేది కొంచెం ఆచితూచి వేయండి. ఒక చెత్త ప్రోడక్ట్ అని తెలిసినా కూడా చేసామనుకో నీ ఇమేజ్ పోతుంది. చేసే ప్రోడక్ట్లో ఎంత జెన్యూనిటీ ఉంది అని చూడండి, because you are reach greater heights. Stars గురించి చెప్తున్నాను, mahesh babu లాంటి స్టార్స్ చాలా హైట్కి వెళ్ళిపోయారు. ఇలాగా larger than life in advertising also లెవెల్కి వెళ్ళిపోయారు. amitha bacchan గారు, sharuk khan, salman khan వీళ్ళంతా కూడా లార్జర్ దెన్ లైఫ్ లెవెల్కి వెళ్ళిపోయిన వాళ్ళు advertisement చేసేటప్పుడు కొంచెం ఆలోచించాలి. ఇది ఎక్స్క్లూజివ్లీ వాళ్ళ గురించే. అదేవిధంగా గవర్నమెంట్కి ఏదో ప్రాబ్లం అనిపించే ఈ రేసుల మీద, ఈ బెట్టింగ్ యాప్ల మీద కూడా ఆలోచించండి. నేను ఎందుకు చెప్పానంటే nothing wrong, there is no rule there. Cinema తీయాలి, ఇటువంటి సినిమా తీయాలని ఎవరు చెప్పట్లేదు. తీసిన తర్వాత సెన్సార్ చేస్తారు, అప్పుడు కావాలంటే వాళ్ళు కట్ చేయొచ్చు. సీసీ ముందే మీరు మా దగ్గరికి స్క్రిప్ట్ పట్టరండి అంటే కూడా పట్టుకెళ్తాం. సెన్సార్ దగ్గర స్క్రిప్ట్ ఎన్నెన్ని చూస్తారు, వాళ్ళకి ఏం తెలుసు, వాళ్ళకి సెన్సార్ ఆఫీసర్కి ఏం తెలుసు, మెంబర్లకి ఏం తెలుసు. అంచేత జరగని పని అది. తీస్తే సెన్సార్ తీసేయాలి, సెన్సార్ లేకుండా రిలీజ్ చేయాలి. కావాల్సిన చోటు ఇది అన్సెన్సార్డ్ మూవీ, అడల్ట్స్ అయితే అడల్ట్సే వెళ్ళాలి, చిన్నపిల్లలు కొనుక్కి టికెట్లు ఇవ్వకూడదని పెట్టండి. అంతేగాని అసలు సెన్సార్ చేయటువంటి సినిమాలకి డబ్బులు ఇచ్చి వెళ్ళేదానికి సెన్సార్ ఏంటి అంటున్నాను. డబ్బులు లేకుండా బోల్డంత పోర్నోగ్రఫీ జరుగుతుంటేనే. అంచేత ఇవి చాలా చాలా కన్ఫ్యూజ్డ్గా ఉన్నాయి కొన్ని కొన్ని ఆస్పెక్ట్స్. అవి అన్నీ ఆలోచించడానికి ఈ cinematography ministry, information and broadcasting అంత కాన్సన్ట్రేటెడ్గా ఉందని నేను అనుకోను. ఏబీవీపీ ఇవన్నీ కూడా ఉంటే అసలు సెన్సార్ ఉండదు. అది కావాలని సెన్సార్ లేదు కానీ చెప్పి చెత్త చూపించడానికి ఎవరు చూడ్డు.
శృతి మించి శృంగారం చూపించినా చూడరు, జగుప్స కలిగే పెంట చూపించినా చూడరు. అది మాత్రం తెలియదు సినిమా వాళ్ళకి. సో బట్ ఇది ఈ వీడియో మెయిన్ యాడ్స్ ఒప్పుకునే స్టార్స్కి, సెలబ్రిటీస్కి, ఎవరికైతే మైలేజ్ ఉంటుందనో వాళ్ళు మీ దగ్గరికి వచ్చారో ఆ ప్రోడక్ట్ని కొంచెం ఆలోచించండి. ఎందుకంటే టైమ్స్ మారుతున్నాయి. గవర్నమెంట్ ఏ టైంలోనూ కూడా ఇది ఆపేయచ్చు, మీ మీద ప్రాబ్లం పెట్టచ్చు. And do not become partners in that. ఒకవేళ పార్ట్నర్స్ అయితే నువ్వు ఆ ప్రోడక్ట్ తెలియాలి, ఆ ప్రమోటర్స్ ఎవరో తెలియాలి, వాళ్ళు మంచోళ్ళ చెడ్డోళ్ళ, వాళ్ళ ట్రాక్ రికార్డ్ బ్యాడ్గా ఉందా, బోర్డు తిప్పేసేవాళ్ళ, ఇవన్నీ చూసుకోమని చెప్తున్నాను అనమాట. Just suggestion I want to give, that's all. Is otherwise is up to you. Okay.
నమస్తే, నేను మీ దిల్ రాజు. కోకిల, సంకీర్తన వంటి మంచి చిత్రాల్ని తెలుగు ప్రేక్షకులకు అందించిన director geetha krishna గారు ఇప్పుడు సిల్వర్ స్క్రీన్ ఫిలిం వర్క్షాప్ని నిర్వహిస్తున్నారు. ఇందులో acting, డైరెక్షన్, రైటింగ్ పైన ఇంట్రెస్ట్ ఉన్న యువత పార్టిసిపేషన్ చేసి మీ టాలెంట్ని ఇంప్రూవ్ చేసుకొని తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి వస్తారని ఆశిస్తూ మీ దిల్ రాజు.
Welcome to the Geetha Krishna Silver Screen Film Workshop. I want you to become good screenwriters and directors. We'll make you a good actor. It may be 30 days, 15 sessions, 5 sessions, 2 sessions also. Scene after scene. What is scenic order? We'll make you a good actor. Come to us and learn screenwriting, Silver Screen Film Workshop. Welcome.